రజకులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి స్పష్టం చేశారు. శుక్రవారం ఏపీ రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రమ్మ, రజక సంఘం ప్రతినిధులు ఎమ్మెల్యేను కలిసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. బీసీ జనాభాలో 4వ స్థానంలో ఉన్న రజకులు ఎటువంటి ఆదరణ లేక వెనుకబడి ఉన్నారని గుర్తు చేశారు. రజక వృత్తి రోజురోజుకు కనుమరుగవుతున్న నేపథ్యంలో రజకుల వలసబాట పడుతున్నారని, వీరి సమస్యలను సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తానని ఎమ్మెల్యే పార్థసారథి అన్నారు.
అత్యంత వెనుకబడినటువంటి రజక జాతికి సంబంధించినటువంటి ప్రతినిధులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రజక కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి అక్క సావిత్రమ్మ గారి ఆధ్వర్యంలో నన్ను కలిశారు. గోవిందప్ప గారు, సతీష్ గారు ఇద్దరు కూడా సభ్యులుగా ఈరోజు రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి, అత్యంత వెనుకబడినటువంటి, ఆర్థికంగా సామాజికంగా పూర్తిగా నష్టపోయినటువంటి జాతి రజక జాతి. ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాలుగా, నేను చెప్పాలంటే దశాబ్దాలుగా వాళ్ళు జీవనం కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. మనకందరికీ తెలుసు రజక వృత్తి ఎంత ఉన్నతమైనదైనప్పటికీ కూడా ఈ రోజున్న పోటీ ప్రపంచంలో ఈ వాషింగ్ మిషన్లు కానీ లేదా మోడర్నైజ్ ఉద్దేశం పరిస్థితుల్లో రజకులు తన చేతి వృత్తిని పోగొట్టుకుని ఈరోజు వలసలు పోయే పరిస్థితి స్పష్టంగా మనకు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. చేతి వృత్తిని నమ్ముకుని ఉన్న వీళ్ళందరూ కూడా ఈరోజు చెల్లాచెదురైన పరిస్థితిని కనపడతా ఉంది. అదే సందర్భంలో దశాబ్దాలుగా పోరాటం, మమ్మల్ని దళితులుగా గుర్తించండి, మా ఆర్థిక పరిస్థితిని చూసి మా సామాజికంగా మేమున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించండి అనే డిమాండ్తో పోరాటం చేస్తున్నప్పటికీ కూడా వీళ్ళకి కలిసి రాక, ఎవరు పోట్లాడే వాళ్ళు లేక ఇబ్బంది పడుతున్నటువంటి జాతి రజక జాతి.